మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ పదహారో తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటలకు కామాటి వీధి బేబీ ఆయుష మసీదు వద్ద నుంచి వేలాది మంది ముస్లిం సోదరులతో ఊరేగింపు బయలుదేరుతుందని, ప్రతి ఒక్క ముస్లిం ఈ మసీదు వద్దకు చేరుకుని ఊరేగింపు విజయవంతం చేయాలని కామాటి వీధి మసీద్ పెద్దలు మీడియా ద్వారా తెలియజేశారు. కార్యక్రమంలో మసీద్ మత పెద్దలు ఇమాం మరియు హనీఫ్ బాయ్, దస్తగీర్ బాయ్, షావుల్ హమీద్, సువాహని తదితర ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
रहीम। अस्सलातु वस्सलामु अलैका या रसूल अल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम। सबसे पहले आप सभी हज़रात को आका की मिलाद सरकार दो आलम सल्लल्लाहु अलैहि वसल्लम की मुबारकबाद पेश करते हैं। जैसा कि आप सभी हज़रात जानते हैं, ऐलान के मुताबिक सितंबर की सोलह तारीख़ को मिलादुन नबी का दिन आ रहा है। इंशाअल्लाह ताला उस दिन बाद नमाज़ मगरिब मस्जिद बीबी आयशा कामाटी गली से ज़िला के सतह पर एक आलीशान जुलूस जुलूस मोहम्मदी निकलेगी निकलेगा। आप सभी हज़रात इस जुलूस में शामिल होकर हुजूर की पैदाइश का अमन का पैगाम पूरी दुनिया को पहुंचाएं और सबको बताना है। आप सभी हज़रात से गुजारिश है कि इसमें शामिल होकर सवाब दारैन हासिल करें। और मैं बहैसियत एक ज़िम्मेदार के आप सभी हज़रात तक एक गुजारिश, एक बात पेश कर देना चाहता हूँ कि जुलूस में किसी किस्म का कोई डीजे या बाजे की या म्यूज़िक की नात हरगिज़ नहीं होनी चाहिए। कोई जो है नाराबाजी करते हुए, कांधे उछा मुंडे कंधे उछालते हुए या नाच कूद करते हुए या फिर जो है कोई शरीयत के ख़िलाफ़ काम करते हुए कोई काम जुलूस में हरगिज़ नहीं होना है। डीजे वाली नात या डीजे वाली म्यूज़िक हरगिज़ जुलूस में नहीं बजाना, नहीं चलाना है। अगर ऐसा करना है तो आपसे गुजारिश है कि आप ये तमाम कामों को रोक कर जुलूस में शामिल होइए। ये हमारी गुजारिश है ताकि हमारा मैसेज आज जुलूस में चलें तो इस तरीके से चलें, बावज़ू होकर और सर पे टोपी अमामा शरीफ बांध कर निगाहें नीचे करके दरूद व सलाम पढ़ते हुए जुलूस में चलना है, ताकि देखने वालों को पता चले कि चौदह सौ साल के बाद उनका ग़ुलाम आज इस अदब से चल रहा है तो उनके नबी का मकाम कितना बड़ा बुलंद होता है। लिहाजा गुजारिश है जुलूस में कोई भी काम काम खिलाफ सुन्नत, खिलाफ शरा नहीं होना है। किसी किस्म में कोई म्यूज़िक, कोई गाने बजाने या फिर डीजे का किसी किस्म में कोई इसमें दखल अंदाजी नहीं होनी चाहिए। ये मेरी गुजारिश है। आप हज़रत इस नाचिज़ गुजारिश को कबूल फरमाएँ। अस्सलामु अलैकुम रहमतुल्लाह।
పదహారవ తేదీ మన ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదిన సందర్భంగా ఈ పండుగ జరుగుతుంది. ఈ పండుగకు ముందస్తుగా అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ప్రవక్త గారు ఆయన జీవన శైలి ఒక ఆదర్శంగా ఎలా జీవించాలనేది అందరికీ చూపించారు. ఇది చాలా గొప్పగా సైంటిఫిక్గా కూడా ఆ రోజుల్లో ఆయన చెప్పిన విషయాలన్నీ తరచుగా చూస్తే సైంటిఫిక్గా కూడా ఇప్పుడు కూడా అందరూ కూడా మెచ్చే విధంగా, అందరికి నచ్చే విధంగా ఉన్నాయి. కాబట్టి ఆయన బతికినప్పుడు ఆయన ఏ విధంగా జీవించాడు అవన్నీ ఒకసారి ఆయన జన్మదినోత్సవం రోజు ఆయన ఎలా జీవించారనేది అందరూ స్మరించుకుంటూ ఆ రోజు ఆయన గొప్పతనం గురించి అందరూ అందరికి తెలిసే విధంగా ఆ రోజు కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఇంకా ఆయన జన్మదినోత్సవం రోజు పేద సాధనలకు కూడా ఇబ్బంది ఉండే వాళ్ళకు కూడా రకరకాలుగా ఈ సున్నీ పెద్దలందరూ, మత పెద్దలు అందరూ కూడా ఎవరైనా కష్టాలు ఉంటే కష్టాలు ఉండే వాళ్ళకు కూడా ఆదుకునే విధంగా, తిండికి ఇబ్బంది పడే వాళ్ళకి తిండి పెట్టే విధంగా ఆ రోజు కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి రాబోయేటువంటి ఈ పండుగని, మన మీలాడి నబీ పండుగని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మన పెద్దలు చెప్పిన విధంగా, ఇప్పుడు మన ఖాజీ సాహెబ్ గారు చెప్పిన విధంగా అందరూ పాటించి పవిత్రంగా ఆ కార్యక్రమాలు జరపవలసిందిగా నేను అందరికీ సవినయంగా కోరుకుంటున్నాను.
నెల్లూరు జిల్లా ముస్లిం ప్రజలకి జష్నే ఈద్ మిలాద్ నబీ శుభాకాంక్షలు. ఈ జులూసు కామాటి వీధి మసీద్ నుంచి బయలుదేరి బీబీ ఐషా మసీద్ నుంచి బయలుదేరి కోటమిట్ట, షాదీ మంజిలు, పెద్ద బజారు, నెహ్రూ స్టాచ్యూ, విఆర్సి మీదుగా లస్సీ సెంటరు, సంతపేట, చిన్న బజార్ బయలుదేరి తిరిగి కా బీబీ ఐషా కామాటి మసీద్కి వస్తుంది. ఈ జులూస్లో కమిటీ తరఫున రెండు వందల మందికి వాలంటీర్లు పెట్టినారు. ఆ వాలంటీర్లకు కూడా డ్రెస్ కోడ్ ఉంటుంది. ఈ జిల్లాల నుంచి వచ్చిన అందరూ ఆ డ్రెస్ కోడ్ వేసుకున్న వాళ్ళకి వాలంటీర్కి సహకరించి ఈ జులూస్ని జయప్రదంగా చేయాలని కోరుకుంటున్నాం. ఈ జులూస్లో వచ్చేవాళ్ళు జిల్లా నలుమూల నుంచి వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏమనగా, అందరూ ప్రతి ఒక్కరూ జెండా పట్టుకొని తల ఉంచుకొని నాతులు మా హజరతులు నాతులు చెప్పినట్టు ఆ నాతులు పాడుతా పోవాలి. ఎటువంటి అవాంఛకమైన చేష్టాలు చేయకుండా, డీజేలు గీజేలు వాయించకుండా, బజార్ బ్యాండ్లు పెట్టుకోకుండా ఈ కమిటీకి ఈ వాలంటీర్కి సహకరించాలని కోరుకుంటున్నాం.
మహమ్మద్ ప్రవక్త జన్మదిన శుభ శుభ సందర్భంగా రేపు సోమవారం పదహారు సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ మస్జిదే కామాటి వీధి మస్జిదే బీబీ ఆయిషా నుండి గొప్ప ఊరేగింపు బయలుదేరును. కాబట్టి ఈ ఊరేగింపు జెండా వీధి, కోటమిట్ట, డైకాస్ రోడ్, నెహ్రూ బొమ్మ, ఈఆర్సీ సెంటర్, టంకు రోడ్, గాంధీ బొమ్మ, సంతపేట్, చిన్న బజార్ మీదుగా కామాటి వీధి కామాటి వీధి మసీద్ దగ్గరికి చేరును. తదనంతరం ఇక్కడ భోజన వసతి కూడా కల్పించబడినది.